మన global star Ram Charan Game Changer సినిమాకి ఫైనల్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని చాలా ఏరియాల్లో ప్రీమియర్ షోస్ అయితే కంప్లీట్ అయ్యాయి.
గా
అన్ఎక్స్పెక్టెడ్ గా ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ తో పాటు మాస్ ఆడియన్స్ లోనే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి కూడా ఈ సినిమాకి ఆల్ ఓవర్ గా పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా రాయలసీమ లాంటి మాస్ ఏరియాల్లో మాస్ మూవీస్ కి మాత్రమే ఎక్కువ నెంబర్స్ వస్తుంటాయి.
ఈ
Game Changer సినిమాకి అక్కడ నుంచి వస్తున్న రెస్పాన్స్ చూస్తే రీసెంట్ గా దేవరా సినిమా క్రియేట్ చేసిన ఎపిక్ రికార్డులు కూడా బ్రేక్ అయ్యే అవకాశం ఉందని అర్థమైపోతుంది.
తే ఈ
ఈ సంక్రాంతికి కాంపిటీషన్ లో ఎవరున్నా కానీ ఎలాంటి మాస్ మూవీతో వచ్చినప్పటికీ కూడా ఈ సంక్రాంతి విన్నర్ Game Changer సినిమానేనని ప్రీమియర్ షోస్ కంప్లీట్ అయిన వెంటనే ఆడియన్స్ అయితే కన్ఫర్మ్ చేసేశారు.
ఎలాంటి
అంతేకాకుండా రీసెంట్ గానే అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి బుకింగ్స్ కూడా ఓపెన్ అవ్వడం పాన్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర Game Changer సినిమాకి దిమ్మ తిరిగే బుకింగ్స్ కూడా జరుగుతున్నాయి.
తో
బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే రెండు వందల ఇరవై మూడు కోట్ల షేర్ ని సాధించాలి. మన టూ స్టేట్స్ లో కాంపిటీషన్ ఉన్నప్పటికీ పాన్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర Game Changer సినిమా సోలోగా రిలీజ్ అవుతోంది.
లి కూడా
మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా డే వన్ రోజు దిమ్మ తిరిగే రేంజ్ లో రికార్డులు బ్రేక్ చేసే అవకాశం అయితే ఉందట.
జు
రీసెంట్ గానే ఈ సినిమాకి బీసీ సెంటర్స్ నుంచి వస్తున్న రెస్పాన్స్ చూస్తే రాయలసీమ లాంటి మాస్ ఏరియాల్లో ఈ సినిమా రికార్డ్స్ ని ఊహించడం కూడా కష్టమే అని చెప్పాలి. ప్రీమియర్ షోల దగ్గర జనరల్ ఆడియన్స్ దగ్గర నుంచి Ram charan ఫ్యాన్స్ వరకు సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రావడంతో భారీ సెలబ్రేషన్స్ కూడా ప్లాన్ చేశారు.
కు.
Game Changer సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.